నమురుకుంటుంది తప్ప తండ్రి అయినా కూడా మన తల్లిదండ్రులు కానీ మన బంధువులు కానీ ఎవరు మనం చేయలేదు.
మీరు వాక్యం చెప్తారు, చెప్పండి ఎక్కడ మీరు చెప్పి వాక్యం చెప్తే ఇది అవ్వండి.
మరి మనుషుల్ని సృష్టిస్తుంది, పిల్లలమైన మనల్ని సృష్టిస్తుంది ఎవరు, మనల్ని నిర్మిస్తుంది ఎవరంటే దేవుడు.
ఏం చేస్తారు? అడిగితే చెప్పిస్తానులే, అడిగితే ఇస్తానులే.
Man created by God. మనిషి దేవుడిని చేశాడు, దేవుడు మనిషిని చేశాడు.
చెప్పండి, మాట చెప్పండి,
ఈ ప్రకృతిలో ఉన్న కనిపిస్తున్న, ఈ కళ్ళకు కనిపిస్తున్న ఆకాశాన్ని కానీ, భూమిని కానీ, భూమి మీద ప్రాకే జీవులు కానీ, జలచరాలు కానీ, ఆకాశంలో ఎగిరే పక్షులు కానీ, భూ జంతువులు కానీ, మన కళ్ళకు కనిపించినవి, కనిపించినవి, అదృశ్యమైనవి కూడా సమస్తాన్ని సృష్టించింది ఎవరు అంటే దేవుడు.
చెప్పండి, పర్లేదు వస్తుంది. అక్కడ దేవుడు ఆత్మ ప్రేరేపణ కలుగుతుంది. మనం ఏంటి తెలుసా, ఇది ఒక తోటకి వెళ్తాం కదా,
మనిషి పుట్టక మునిపే దేవుడు మన కోసం అన్నిటినీ సృష్టించాడు. మనం పీల్చే గాలి, మనం త్రాగే నీరు, మనం తినే ఆహారం, పడుతున్న వర్షం, చూస్తున్న ఎండ, ఇవన్నీ ఎవరు కలిగించినవంటే దేవుడు మనిషి కోసం ఇచ్చాడు. దేవుడు మనిషికి ఎందుకు ఇవ్వాలి అంటే మనుషులమైన మనమంతా దేవుని పిల్లలం. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం అన్నిటినీ సిద్ధం చేస్తారు. ఒక ఇల్లు కడతారు, ఇంటిలో అనేక రకాల వస్తువులు పెడతారు. ఎందుకంటే మా పిల్లలు కదండి, వారు పెద్ద అయితే వారికంటూ ఒక నివాసం ఉండాలి అని మనం ఎలా అయితే ఆలోచిస్తామో, పరలోకమందున్న దేవుడు మనుషులైన తన పిల్లలైన మనందరి నిమిత్తం ఈ సమస్తాన్ని సృష్టించాడు. దీనిలో మనల్ని బతకమని మనకు కొంత ఆయుష్ ఇచ్చాడు. మన జీవితం దేవుడిచ్చింది. దేవుడు విలువైన జీవితాన్ని మనకిచ్చాడు. ఏ జంతువులకు, ఏ పశువులకు, ఏ పక్షులకు లేని జీవితం మనదే. చూడండి మనకి ఎంత జ్ఞానం ఉందో. చూడండి, మనం చలేసింది అనుకోండి, రాత్రిపూట ఇంట్లోనికి వెళ్ళి దుప్పటి కప్పుకొని పడుకుంటున్నాం. మనకు ఆ జ్ఞానం ఉంది. కానీ జంతువులు ఎంత చలి వేసినా బయటే ఉండాలి. ఆకాశ పక్షులు వణుకుతూనే ఉండాలి తప్ప మనలాంటి జ్ఞానం వాటికి లేదు. చూడండి, మనం ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ప్రయాణం చేయాలనుకోండి, మనకు సైకిళ్ళు, బైక్, కారు ఇలాంటివి ఉన్నాయి. కానీ జంతువులకి పక్షులకి అవేవి లేవండి. ఆకాశంలో ఎగురుతున్నాం, నీటి మీద ఓడల్లో వెళ్తున్నాం. ఎంత జ్ఞానం ఎవరికి ఇచ్చారు దేవుడు అంటే మనిషికి ఇచ్చాడు. మనిషికే దేవుడు ఎందుకు ఇచ్చాడు ఎంత జ్ఞానం? జంతువులకు కానీ పక్షులకు కానీ ఇవ్వని జ్ఞానం, వివేకం, తెలివి మనిషికే దేవుడు ఎందుకు ఇచ్చాడంటే దేవుణ్ణి తెలుసుకోవడానికి, సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోవడానికే దేవుడు వీటన్నిటిని ఇచ్చాడు. కానీ మనుషులమైన మనమంతా మన జ్ఞానాన్ని, మన తెలివిని, మన బుద్ధిని దేనికోసం ఉపయోగిస్తున్నాం? మంచి పనులుగా, చెడు విషయాలుగా? ఈ భూమి మీద బ్రతుకుతున్నంతకాలం చెడుతనం ఎలా జరిగించాలి, ఎలా తప్పు చేయాలి అన్నదానికే మన ఈ జ్ఞానాన్ని ఉపయోగిస్తాం. చూడండి, తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేశారనుకోండి, అడిగితే సరైన సమాధానం చెప్తారా? యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తారా? లేదండి. మరి దేనికి ఉపయోగిస్తారు జ్ఞానం అంటే, ఇదిగో చేసిన తప్పును ఒప్పుకోకుండా దాన్ని కప్పుకోవడానికి చాలా తెలివిగా ఉపయోగిస్తారు ఈ జ్ఞానాన్ని. అంటే మనుషులందరూ దేవుడిచ్చిన జ్ఞానాన్ని తెలివి కోసం, మంచి కోసం ఉపయోగించకుండా చెడుతనానికి ఉపయోగిస్తున్నారు.
చిన్న పిల్లలకి ఇవ్వకు, పెద్దలకి ఇస్తానులే.
దేవుడిచ్చిన జ్ఞానం దేనికోసం అంటే ఇదిగో దేవుని కోసం ఆలోచించడానికి. ఈ భూమి మీద నన్ను దేవుడు పుట్టించాడు, నాకు కావలసిన ప్రతి ఈవిని దేవుడిస్తున్నాడు, నేను చనిపోతే దేవుడి దగ్గరికి వెళ్ళాలన్న జ్ఞానం మనం కలిగి ఉండాలి. మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మనుషులుగా మనం ఏం చేయాలి? దేవుడున్న ఆ పరలోక రాజ్యంలో మనం చేరాలంటే మనుషులుగా మనం ఏం చేయాలి అంటే, దేవుని గురించి మనకు అవగాహన ఉంటే బైబిల్లో దేవుని గురించి ఒక మాట రాయబడింది, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. మరి మనిషి గురించి దేవుడు ఏం చెప్పాడు అంటే మనుషులందరూ పాపులు. ఎలాగనగా దేవుడు చెప్తున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి, అంటే పుట్టింది మొదలుకొని చనిపోయిన మనుషులంతా ఏం చేస్తున్నారు అంటే భూమి మీద మంచి చేయట్లేదు, అంతా చెడే చేస్తున్నారు. మరి దేవుడు చచ్చిపోయిన తర్వాత దేవుడు పరిశుద్ధుడైతే ఆయనున్న ఆ స్థలంలోనికి, ఆ దేవుని దగ్గరికి మనం చేరగలమంటే చేరలేమండి. ఎందుకంటే మనలో పరిశుద్ధత లేదు. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే పరిశుద్ధత ఉండాలి. ఇప్పుడు మీ ఇల్లు ఉన్నదనుకోండి, మీ పిల్లలు ఎవరైనా బురదలో అడుగుపెట్టి ఇంటి దగ్గరికి వస్తే లోపలికి తీసుకుని వస్తారా అంటే తీసుకుని రారండి. ఎందుకు? మీ పిల్లలే కదా. కాళ్ళకు బురద ఏదో అంటిందని ఇంట్లోనికి తీసుకుని వస్తారా అంటే లేదని, ముందు వారి కాళ్ళను శుభ్రం చేసి ఆ తర్వాత ఇంట్లోనికి తీసుకెళ్తారు. అంటే ఏదైనా ఒక మురికి అంటితేనే ఇంట్లోనికి వెళ్ళాలి, వెళ్ళకూడదు అనుకునే ఆలోచన చేసే మనకి, మరి దేవుడున్న లోకానికి మనం వెళ్ళాలంటే మనలో పాపం అనేది, చెడుతనం అనేది ఉండకూడదు. మరి చెడుతనాన్ని శుభ్రపరిచేది ఎవరు? శరీరానికి అంటిన ఈ మురికిని ఎవరైనా శుభ్రపరుస్తారు, కానీ హృదయంలో ఉన్న ఈ చెడుతనాన్ని శుభ్రపరిచేది ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే. ఆ పరలోకమందున్న దేవుడు తన స్వరూపమైన తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించాడు. ఆయన భూమి మీదకి వచ్చాడు, పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికాడు. ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో మంచి సందేశాలు సమాజానికి బోధించి 33.5 సంవత్సరాలు బ్రతికి ఏ పాపము లేకుండా పవిత్రంగా జీవించి తన పవిత్రమైన రక్తాన్ని, తన అమూల్యమైన రక్తాన్ని మనుషులందరి పాపముల్ని క్షమాపణ నిమిత్తం కలువరి శిలువలో అర్పించాడు. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఇలాంటి అంటే మరణాన్ని గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తు మాత్రమే, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మాత్రమే మనుష్యుల పాపములు క్షమించే అధికారం గలవాడు. అంటే మనం చేసిన తప్పులు క్షమించాలంటే ఎవరు క్షమించగలరు అంటే మన కోసం ప్రాణం పెట్టిన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మాత్రమే క్షమించగలడు. ఇంకొకరు క్షమించలేరు అంటే క్షమించలేరు. ఎందుకంటే ఒక గుడ్డివాడు మరొక గుడ్డివానికి తోవ చూపించలేడు. భూమి మీద మనుషులందరూ పాపం చేసిన వారైతే మనల్ని ఎలా పరిశుద్ధపరచగలరు? పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మాత్రమే మనుషులను పవిత్రపరచగలడు. కాబట్టి ఆయన యందు మనం ఎప్పుడైతే దేవా నేను పాపిని, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు, నన్ను రక్షించండి దేవుని యొద్ద ఎప్పుడైతే మనం క్షమాపణ వేడుకుంటామో ఆయన మన పాపములు క్షమిస్తాడు. మన మరణం తర్వాత నిత్యలోకమైన స్వర్గమైన లోకానికి చేరుకుంటాం. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఈ భూమి మీద చెడుతనం చేస్తూ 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 ఏదో ఒక రోజు చనిపోతాం. అది చిన్నవారైనా పెద్దవారైనా ఏదో ఒక రోజు మరణం వస్తుంది. ఆ మరణం తర్వాత మనం చేసిన చెడుతనానికి, పాపానికి అగ్నిగుండంలో శిక్ష ఉంటుంది. అదే పాతాళం. ఆ శిక్షలోనికి, అది అనంతకాలపు శిక్ష.
అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట ఉంటుందంట. అక్కడ ఎవరు తప్పించేవారు ఉండరు. ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆ రక్షణ మనం పొందుకోవాలి, ఆ పాప క్షమాపణ పొందుకోవాలి. పాతాళం వెళ్లకుండా తప్పించబడ్డానికి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు నమ్ముకోకుండా చనిపోతే మనం చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది. ఆ శిక్ష తప్పించుకోవాలంటే భూమి మీద మన ఆయుష్కాలం ఉన్నప్పుడే. మరి మన ఆయుష్కాలం మనకు తెలుసా అంటే బైబిల్ చెప్తుంది, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలోను మాయమైపోయే ఆవిరి వంటి వారే అని బైబిల్ చెప్పింది. అంటే ఈ రోజు కనిపిస్తాం మనం, రేపు కనిపిస్తామో లేదో తెలియదు కనుక నేడే రక్షణ దినం. ఆలోచించండి, ఈ మాటలు నిజమో కాదో అని పరిశీలించండి. ఖచ్చితంగా ఇవి నిజమైన దేవుని మాటలు. ఎందుకంటే చెప్పబడుతున్న మాట మా సొంత మాటలు కాదు, దేవుని గ్రంథంలోని బైబిల్లోని దేవుని మాటలు ఇవి. ఇవి జీవం కలిగినవి, మనుషులను రక్షించేవి. ఈ మాటలు మీరు అంగీకరించి నిత్య జీవానికి చేరుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. చిన్న